హ్యాపీ నాగుల చవితి అందరికీ. ఇయర్ చాలా స్పెషల్, ఎందుకంటే మా చిన్నోడు కూడా వచ్చి జాయిన్ అయిపోయాడు మా లైఫ్లోకి. ఈరోజు మా మావయ్య కూడా మొత్తం సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. మా హస్బెండ్ అయితే లేరనమాట, కొంచెం తనే మిస్ అయ్యారు. మా పెద్దోడు చూడండి లింగి పెంచి ఎంత మంచి కట్టిండో. చిన్నోడిని అయితే మా ప్రవళి ఎత్తుకుంది. ఇంక మా అమ్మ అయితే ఫస్ట్ పూజ చేసిన తర్వాత మా మావయ్య కూడా చేసేస్తున్నారు. ఇంక ఒకరి తర్వాత ఒకరు అయితే ఎవరు పూజ వాళ్ళు చేసుకుంటున్నాము. మీలో ఎంతమంది ఇలాగ పుట్లో పాలు వేస్తారు, వేసినప్పుడు ఒకసారి స్నేక్ చూసారా లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంక మా చిన్నోడు పెద్దోడు పుట్టిన తర్వాత నుంచి అయితే ఇలా నాగల తువ్వలు అంటారు కదండి, అది కూడా మేము వేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంక వాళ్ళిద్దరి పేరునైతే వేస్తున్నాము. నిజంగా ఈ వేసిన గుడ్లు నాగదేవత తింటుందో లేదో తెలియదు, కానీ వచ్చి తీసుకువెళ్ళిపోయే వాళ్ళు మాత్రం రెడీగా ఉన్నారు ఎప్పుడు వేస్తారా అని చెప్పి. కానీ మన ఆనవాయితీగా మనం వేస్తాం కదా. ఇంతకీ మీరు సెలబ్రేట్ చేసుకున్నారా లేదో కామెంట్ చేసేయండి. మేమైతే మంచిగా చేసేసుకున్నాం. ఇంక ఉపవాసం కూడా కంప్లీట్ చేసేసాము. బాయ్.